నమస్కారం. మరి ఈరోజు నిన్న మిథున్ రెడ్డి గారిని, ఎంపీ మిథున్ రెడ్డి గారిని లిక్కర్ స్కామ్ అనేటువంటి కేసులో అరెస్ట్ చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గం. కావాలని చెప్పేసి మీరు కక్షాదింపు చర్య కింద ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అసలు లిక్కర్ స్కామ్ అనేటువంటిది కొందరు మాట్లాడేటప్పుడు 50,000 కోట్లు స్కామ్ జరిగిందని చెప్పి మొదలుపెట్టారు. దాన్ని 30,000 అన్నారు, తర్వాత 20,000 అన్నారు, 10,000 అన్నారు, ఇప్పుడు 3,500 కోట్లు స్కామ్ అని చెప్పేసి నిన్న సిట్ రిపోర్టు దాఖలు చేసినటువంటి దాంట్లో చెప్తున్నారు. అంటే మీ విధానం ఏంటి అసలు అని, అసలు లిక్కర్ అమ్మితే సంవత్సరానికి ఎంత ఇన్కమ్ వచ్చింది ప్రభుత్వానికి ఏంటనేటువంటిది లెక్కలు ఉంటాయి. అదేమీ లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఈరోజు మీరు ఆక్షన్ పెడితే ఆక్షన్ ద్వారా వచ్చినటువంటి సొమ్ము కాకుండా రెగ్యులర్గా వచ్చేటువంటి ఆదాయం ఎంత వచ్చింది ప్రభుత్వానికి, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత ఆదాయం వచ్చింది అనేటువంటిది ఒకసారి లెక్కలు తెలిస్తే ప్రజలకు కూడా తెలిసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ దోపిడీ జరిగింది, ఏ రకమైనటువంటి దోపిడీ జరిగింది అనేటువంటిది. ఈవేళ మీరు తప్పుడు విధానాలతోటి కక్ష సాధింపు చర్యల కింద అంటే మీరు ఎన్ని కేసులు పెట్టేసి భయభ్రాంతులు చేస్తే భయపడిపోతారని అనుకుంటున్నారా మీరు? ఎట్టి పరిస్థితుల్లోని ఈ కేసులు ఏమి నిలబడేటువంటి కేసులు కాదు. మీరు వేసినటువంటి ఛార్జ్షీట్లో కూడా ఆధారాలు లేనటువంటి ఛార్జ్షీట్ వేశారు. అందుకనే మీరు తర్వాత తర్వాత మళ్ళీ మెరుగులు పరచుకోవచ్చు అని చెప్పేసి దాన్ని సమర్థించుకోవచ్చు అని చెప్పేసి మరి పార్షియల్గా ఛార్జ్షీట్ వేస్తున్నాం అనేటువంటిది చెప్పారు. అంటే మీరు ఎవళ్ళో టార్గెట్ చేస్తూ ఈ కేసు అంతా అక్కడ చుట్టూ తిప్పాలనేటువంటి ఉద్దేశంలో ఈ వైసీపీ పార్టీని టార్గెట్ చేస్తూ మీ యొక్క తప్పుడు విధానాలు ప్రజల్లో ఎండగడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ కూటమి విధానాలు, మీ ప్రభుత్వం చేసేటువంటి అరాచకాలు, మరి దౌర్జన్యాలు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలని విస్మరించారనేటువంటిది ప్రజల దగ్గరికి తీసుకెళ్తుంటే భరించలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ దాన్ని ప్రజల దృష్టి మళ్లించాలనేటువంటి ఆలోచనతోటి ఈ రకమైనటువంటి విధానాలు చేస్తున్నారు తప్పితే వీళ్ళందరూ కూడా మీరు పెట్టినటువంటి కేసులు ఏ కోర్టులో నిలబడేటువంటివి కాదు. వాస్తవాలు జరుగుంటే నిలబడతాయి. మీరు పెట్టినటువంటి కేసులు ఏటిల్లోని కూడా వాస్తవాలు లేవు, ఈ కేసులు ఏమి నిలబడేవి కాదు. మీ దగ్గర అధికారం ఉంది కాబట్టి 4 రోజులు మిథున్ రెడ్డి లాంటి నాయకుల్ని లేకపోతే వైసీపీ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి కక్షాదింపు చర్యతో చేస్తున్నటువంటి విధానాన్ని వైఎస్ఆర్ పార్టీ మండపేట తరపుని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ.